హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వాహనదారులకు గుడ్ న్యూస్, ఇక నుండి ఇవన్నీ రద్దు, హైకోర్టు సంచలన తీర్పు అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇటీవల పరిణామంలో ట్రాఫిక్ జరిమానాల అమలులో గణనీయమైన మార్పును సూచిస్తూ హైకోర్టు సంచలన తీర్పును వెలువరించింది. ఇక నుంచి ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వాహనదారుల నుంచి ట్రాఫిక్ పోలీసులు అధికారులు నేరుగా జరిమానాలు వసూలు చేయటం నిషేధమని కోర్టు తీర్పునిచ్చింది. అయితే కొత్త ఆదేశం ప్రకారం ట్రాఫిక్ విభాగం అదనపు పోలీసు కమిషనర్ కార్యాలయం జారీ చేసిన సర్క్యులర్ ప్రకారం జరిమానా మొత్తాన్ని నిర్ణయించే అధికారం కోర్టుకు మాత్రమే ఉంది. ట్రాఫిక్ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ జరిమానా వసూలు చేయలేరు. ఆరోపణలు, నిబంధనలు ఉల్లంఘించినందుకు ట్రాఫిక్ పోలీసులు విధించిన జరిమానాలను హైకోర్టులో ప్రవేశపెట్టిన కేసుకు ప్రతిస్పందనగా ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే ట్రాఫిక్ నిబంధనల అమలులో పారదర్శకత మరియు జవాబుదారీతనం ఉండేలా కోర్టు అనేక చర్యలను ప్రవేశపెట్టింది. ముఖ్యంగా అన్ని వాహనాల తనిఖీ కార్యకలాపాలు ఇప్పుడు తప్పనిసరిగా వీడియో టేప్ చేయబడాలి. అదనంగా ఒక వ్యక్తి పోలీసు అధికారిపై దాడి చేసిన సందర్భాల్లో ఆ వ్యక్తిని నిర్బంధించాలని కోర్టు ఆదేశించింది. మరియు నిందితుడిని కస్టడీలోకి తీసుకోవటానికి స్థానిక పోలీస్ స్టేషన్ను తప్పనిసరిగా సంఘటనా స్థలానికి పిలిపించాలి. అయితే నిందితుల నుంచి ఎలాంటి నగదు లావాదేవీలను అక్కడికక్కడే స్వీకరించడానికి పోలీసులకు అనుమతి లేదని హైకోర్టు స్పష్టంగా పేర్కొంది. బదులుగా చట్టపరమైన విధానాలకు ఖచ్చితంగా కట్టుబడి ఉండాలని నొక్కి చెప్పి ఒక చలాను జారీ చేయాలి. హైకోర్టు తీసుకున్న ఈ మైలురాయి నిర్ణయం ప్రశంసలను అందుకుంటుంది. ముఖ్యంగా ట్రాఫిక్ జరిమానాలను నావిగేట్ చేసే సవాళ్లతో చాలా చాలా కాలంగా ఇబ్బంది పడుతున్న వాహనదారులు. ఈ తీర్పు రోడ్లపై శాంతి భద్రతలను నిర్వహించడం మరియు జరిమానాలను నిర్ణయించడానికి న్యాయమైన మరియు న్యాయమైన ప్రక్రియను నిర్ధారించడం మధ్య సమతుల్యతను సాధించడం లక్ష్యంగా పెట్టుకుంది. చట్టపరమైన ప్రోటోకాల్పై న్యాయస్థానం నొక్కి చెప్పడం మరియు న్యాయ వ్యవస్థను శక్తివంతం చేయడం ద్వారా ఏకపక్ష జరిమానాలను నిరోధించడంలో దాని నిబద్ధత వాహనదారులకు స్వాగతించదగిన మార్పు. ఈ తీర్పు అమలులోకి వచ్చినందున ట్రాఫిక్ ఉల్లంఘనలను నిర్వహించే విధానంపై తీవ్ర ప్రభావం చూపుతుందని, మరింత బాధ్యతాయుతమైన మరియు పారదర్శక వ్యవస్థను రూపొందించవచ్చని భావిస్తున్నారు.